హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే ఈరోజు వీడియో విషయానికి వస్తే, మనందరికీ ఎంతో ఇష్టమైన సంక్రాంతి పండుగ రాబోతుంది కదండి. సంక్రాంతి పండగ ముందు రోజు భోగి పండుగ కదండి. భోగి పండుగ రోజు పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదండి. ఈ భోగి పళ్ళను ఎలాగా కలుపుకోవాలి, అలాగే ఏ ఏజు పిల్లలకి అంటే ఏ వయసు పిల్లలకి భోగి పళ్ళు పోయాలి, ముందుగా భోగిపళ్ళు ఎవరు పోయాలి అనే భోగిపళ్ళు ఎలా అసలు ప్రారంభించాలి అనే విషయాలన్నింటినీ ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే అస్సలు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. అసలు ఈ భోగిపళ్ళను ఎలా కలుపుకోవాలి, భోగిపళ్ళు పోసిన తర్వాత ఆ భోగిపళ్ళను ఏం చేయాలి అనేది మొత్తంగా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. భోగిపళ్ళు అంటే ఏంటో కాదండి, మనం రేగిపళ్ళనే భోగిపళ్ళు అంటాము. భోగి రోజు పోస్తాం కాబట్టి భోగిపళ్ళు అనేస్తాం, కానీ ఇవి రేంపళ్ళు కదండి. అంటే రేంపళ్ళు అంటే పెద్దగా ఉన్నవి కాకుండా చిన్న చిన్నవిగా ఉంటాయి కదా, వాటిని రేగిపళ్ళు అంటారు. పెద్దగా మార్కెట్లో దొరికినవి అయితే అస్సలు తీసుకోకండి, ఇవి చిన్నవి. ఇవే మనము పిల్లలకి భోగిపళ్ళుగా పోయాలన్నమాట. భోగి రోజు చిన్నపిల్లలకి ఈ భోగిపళ్ళు వేయడం వల్ల వాళ్ళకున్న దిష్టి దోషాలన్నీ పోతాయండి. అలాగే ఆ నారాయణుడి అనుగ్రహం కూడా కలుగుతుందని అంటారు. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఈ భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు అన్నిటినీ వేసుకోండి. మీరు ఎంతమందికి చేత వేయిస్తారు అనేది చూసుకొని చూసి తీసి వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను చాక్లెట్స్ వేస్తున్నాను. రేగిపళ్ళు, చాక్లెట్స్, ముత్తైదువుల్ని మనం పిలిచి వేయిస్తాం కాబట్టి ఎంతమంది అనేది చూసుకొని అన్నీ కలుపుకోవాలి. అలాగే ఇక్కడ చిల్లర నాణేలు వేస్తున్నాను. ఐదు రూపాయల బిళ్ళలు లేదా రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు ఏవైనా అండి చిల్లరగా కాయిన్స్ ఉంటే వేసుకోవచ్చు. ఇంత వేయాలి అంత వేయాలని లే ఏమీ లేదు. అలాగే ఇక్కడ చెరుకు ముక్కలను కూడా వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే కొమ్ము శనగలు కూడా నానబెట్టి వేస్తారండి చాలామంది. అలాగే అక్షింతలు కూడా వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి మనం ఇవి పిల్లల మీద పోస్తాం కాబట్టి. అలాగే అక్షింతలు కూడా వేస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి పువ్వులు వేస్తున్నానండి. బంతి పువ్వు రెక్కలు వేస్తారు. అలాగే చామంతులు, గులాబీ రెక్కలు అన్నిటిని కూడా రెక్కలుగా తీసి వేస్తున్నాను.
అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడైతే భోగిపళ్ళు అయితే మనం రెడీ చేసుకున్నట్లేనండి. ఇప్పుడు పిల్లల మీద ఫస్ట్ ఎవరు వేయాలి, అలాగే ఎలా వేయాలి అనేది కూడా మనం తెలుసుకుందాము. అన్నిటినీ చక్కగా ఒకసారి కలుపుకొని రెడీ చేసుకొని ముందుగా ఇవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పిల్లల మీద వేసేటప్పుడు ముత్తైదువులకు పిలిచి వేస్తాం కదా, ఏం హడావిడి లేకుండా చక్కగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. భోగిపళ్ళు అయితే ఇలాగా నేను రెడీ చేశాను. అసలు భోగి పండగ రోజు పిల్లల మీద ఈ భోగి పళ్ళు వేయాలని ఎలా ఈ ఆచారం వచ్చిందంటే, శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి కోసం ఆ నారాయణుడు బద్రీవనంలో ఘోర తపస్సు చేస్తారు. ఆ ఘోర తపస్సు శివుడు నచ్చి మెచ్చి అతనికి వరం ఇస్తారు. అప్పుడు శ్రీమన్నారాయణుడికి అందరూ ముక్కోటి దేవతలు వచ్చి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. బద్రీ ఫలాలు అంటే రేగుపళ్ళు. ఈ రేగుపళ్ళుతో అభిషేకం చేయడం వలన అప్పుడు నారాయణుడు ఎంతో సంతోషించి అప్పుడు విష్ణుమూర్తి చిన్న పిల్లవాడిలా మారిపోతారండి. ఇక అప్పటి నుంచి ఈ రేగిపళ్ళు భోగిపళ్ళుగా మారిపోయాయండి. ఇదంతా భోగి రోజు జరిగింది కాబట్టి ఇక రేగిపళ్ళు కూడా భోగిపళ్ళులా మారిపోయి భోగి రోజు చిన్నపిల్లలకి ఈ భోగిపళ్ళుని పోస్తారనమాట. ఈ భోగిపళ్ళను మన పిల్లల మీద వేసే ముందు ఆ నారాయణుని రూపం చిన్న పిల్లవాడి రూపం కృష్ణుడు. అందువల్ల మనం ఫస్ట్గా భోగిపళ్ళుని కృష్ణుడి మీద వేసుకోవాలి. అందువల్ల ముందుగా శ్రీకృష్ణుడి మీద భోగిపళ్ళు వేసి పూజించుకున్న తర్వాత మన పిల్లలపైన భోగిపళ్ళు అయితే వేయాలి. భోగి రోజు అయితే మనందరం ఉదయాన్నే చక్కగా నలుగు పెట్టుకొని తలంటు స్నానం చిన్నపిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అందరం చేసుకుంటాం కదండి. భోగి మంటలు అయితే వేసుకుంటాం కదా. అలాగే ఈ భోగిపళ్ళ కార్యక్రమం సాయంత్రం సమయంలో అయితే చేసుకోవాలండి. సాయంత్రం సమయంలో నాలుగు నుంచి ఆరు గంటల వరకు, అంటే నాలుగు నుంచి ఆరు గంటల లోపల ఈ కార్యక్రమాన్ని అయితే చేసుకోవాలండి. తెల్లవారే పిల్లలకి తలంటు స్నానం చేస్తాం కాబట్టి మళ్ళీ సాయంత్రం సమయంలో కంటి స్నానం చేస్తే సరిపోతుందండి. అప్పుడు పిల్లలకి ఒక పీట మీద కానీ లేదా చాప వేసి క్లాత్ వేసి దాని మీద ఏదైనా కూర్చోబెట్టాలి. ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమందిని కూర్చోబెట్టవచ్చండి. పిల్లలకి చక్కగా కొత్త బట్టలను వేసి కూర్చోబెట్టి పిల్లలకి నుదుటిన బొట్టు పెట్టాలండి. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళ వాళ్ళకి పిలిచి ముత్తైదువులుగా పిలుస్తాం కదండి, వాళ్ళ చేత భోగిపళ్ళను వేయిస్తే పిల్లల మీద చాలా మంచిది.
అందువలన తెలిసిన వాళ్ళందరినీ పిలిచి పిల్లల మీద భోగిపళ్ళు అయితే వేయించండి, చాలా మంచిది. లేదండి ఇంకా మేము అపార్ట్మెంట్లో ఉన్నాము, చాలా దూరంగా ఉన్నాము, ఎవరు రారండి అనుకుంటే మాత్రం ముందుగా పిల్లల అమ్మా నాన్న చేత ముందుగా భోగిపళ్ళు వాళ్ళ మీద వేయించండి. ఇంకా నా దగ్గర ఉన్న ఈ చిన్న కన్నయ్యను పెట్టుకున్నానండి. చక్కగా దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టుకున్నాను. అలాగే చిన్న కన్నయ్యకి చక్కగా బొట్టు పెట్టి కూర్చోబెట్టాను. ఇంకా మీరైతే ఇంకా చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఎన్ని ఉన్నా, ఎన్ని దీపాలు ఉన్నా వెలిగించుకోవచ్చు. శ్రీకృష్ణుని మీద భోగిపళ్ళు వేసిన తర్వాత పిల్లల మీద కూడాను అభిషేకం చేసినట్లు భోగిపళ్ళు వేయాలి. అసలు పిల్లల మీద ముందుగా కన్న తల్లి అయితే భోగిపళ్ళను వేయాలి. తర్వాత మిగతా వాళ్ళు పేరెంటాళ్ళు, ముత్తైదులు వాళ్ళందరి చేత కూడా అభిషేకం చేసి చేస్తున్నట్లు మూడు సార్లు అయితే భోగిపళ్ళను వేసుకోవాలండి. అలాగే చాలామంది సవ్య దిశలో లే అలాగే అపసవ్య దిశలో కూడా వేస్తుంటారు. చక్కగా అలా వేసుకోవాలి భోగిపళ్ళను పిల్లల మీద. ఇంకా చాలామంది అయితే మేము ఎప్పుడూ చేయలేదండి, అసలు మాకు ఈ ఆచారం లేదండి, అసలు చేయొచ్చా లేదా, ఏ వయసు పిల్లలకి చేయాలి అనుకుంటే మాత్రం దీనికంటూ ఆచారం అంటూ ఏమీ లేదండి. పిల్లల మీద ఉన్న దిష్టి దోషాలు పోవాలి, ఆ స్వామివారి అనుగ్రహం కోసం చేసుకోవచ్చండి. అసలు ఆచారంతో అసలు పనే లేదనమాట. పిల్లలు చాలా ఆరోగ్యంగా క్షేమంగా ఉండడం కోసమని చేస్తారండి ఈ భోగిపళ్ళ కార్యక్రమాన్ని. అందరూ చక్కగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మీరు చేసుకోవచ్చండి. అలాగే కృష్ణుడికి చక్కగా ఏముంటే మన దగ్గర డ్రై ఫ్రూట్స్ కానీ, పాలతో తయారు చేసినవి కానీ, పళ్ళు కానీ ఏవైనా నైవేద్యంగా సమర్పించి ధూపదీపాలతో చక్కగా పూజను చేసుకున్న తర్వాత ఇంకా చాలామంది మా దగ్గర కృష్ణుడి విగ్రహం లేదండి ఎలాగంటే పూజా మందిరంలో కూడానండి విష్ణుమూర్తి దగ్గర చక్కగా ఈ భోగి పళ్ళను పెట్టి విష్ణుమూర్తి దగ్గర పూజా మందిరంలో విష్ణుమూర్తిది కూడా లేకపోతే ఆ పూజా మందిరంలో ఈ భోగి పళ్ళను పెట్టి పూజ పూర్తయిన తర్వాత పిల్లల మీద ఈ భోగి పళ్ళు అనేవి పోసుకోవాలండి. అంటే పిల్లల పైన వేసుకోవాలి. ఇంకా పిల్లలకి అయితే ఈ భోగి పళ్ళను తొమ్మిది నెలల పిల్లల నుంచి తొమ్మిది నెలలు ఉన్నప్పటి నుంచి ఒక మళ్ళీ పదకొండు సంవత్సరాల వరకు పోస్తారండి. కొంతమంది మూడు సంవత్సరాల వరకు చేస్తారు, ఐదు వరకు చేస్తారు, కొంత చాలామంది పదకొండు సంవత్సరాలు వచ్చేంత వరకు చేస్తారండి. మగపిల్లలు ఆడపిల్లలు అని తేడా ఏమీ లేదు, ఎవరికైనా ఈ భోగి పళ్ళను పోసుకోవచ్చండి. అంటే చాలామంది ఇప్పటివరకు మేము చేయలేదండి అనుకునే వాళ్ళు అంటే బేసి సంఖ్య అంటే ఒకటో సంవత్సరం నుంచి స్టార్ట్ చేయాలండి. లేదా ఒకటో సంవత్సరం నుంచి కాకపోతే మూడో సంవత్సరం నుంచి కానీ ఐదో సంవత్సరం నుంచి కానీ స్టార్ట్ చేసుకోవచ్చండి.
ఒకటి, మూడు, ఐదు ఇంకా స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం వేసుకోవచ్చండి. ఒకవేళ ఫస్ట్ టైం స్టార్ట్ చేయకపోతే రెండో సంవత్సరం కానీ అలాగే నాలుగో సంవత్సరం కానీ పిల్లలకి నడుస్తుంటే అస్సలు వేయవద్దండి. ఆ తర్వాత సంవత్సరం నుంచి స్టార్ట్ చేయండి. రెండో సంవత్సరం అయితే మూడో సంవత్సరం నుంచి స్టార్ట్ చేయండి. అలాగే నాలుగో సంవత్సరం అయితే ఐదో సంవత్సరం నుంచి స్టార్ట్ చేయండి. ఇలా పిల్లల మీద భోగిపళ్ళు వేయడం వల్ల ఆ ముక్కోటి దేవతలు, శివకేశవులు అనుగ్రహం అయితే పిల్లల మీద తప్పకుండా ఉంటుందండి. ఇంకా మనందరం కూడా వేస్తాం కాబట్టి, అంటే ముత్తైదువులు అలాగే పేరెంటాళ్ళు అందరూ వేస్తారు కాబట్టి అందరి ఆశీస్సులు పిల్లలపై ఉంటాయండి. పిల్లలకి మనం రేగుపళ్ళు పోస్తాం కాబట్టి ఈ రేగుపళ్ళు అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టమండి. అందుకే ఆ సూర్య భగవాని అనుగ్రహం కూడా పిల్లల మీద ఉంటుందండి. పిల్లలు ఎప్పుడూ ఆరోగ్యంగా చక్కగా ఉంటారు. అందువలన భోగి రోజు పిల్లల మీద ఈ భోగి పళ్ళు పోస్తే చక్కగా సూర్య భగవాని అనుగ్రహం కూడా పిల్లల మీద తప్పకుండా ఉంటుందండి. ఒకవేళ భోగి రోజు పిల్లల మీద ఈ భోగి పళ్ళు వేసే కార్యక్రమం కుదరకపోతే నెక్స్ట్ డే సంక్రాంతి రోజు కూడా వేసుకోవచ్చండి. సంక్రాంతి రోజు కూడా సాయంత్రం సమయంలోనే ఈ భోగి పళ్ళును పిల్లల మీద వేయాలండి. ఇంకా భోగి పళ్ళును పిల్లల మీద వేసిన తర్వాత ముత్తైదువులందరూ కలిసి కూడా పిల్లలకి ఎంతమంది పిల్లలకి పోస్తే అంతమంది పిల్లలకి హారతి ఇవ్వండి. ఇంకా ఇంతటితో భోగిపళ్ళ కార్యక్రమం ముగుస్తుందండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకి నిండుగా తాంబూలం ఇచ్చి పంపించాలి. మీకు శక్తి కొలది తాంబూలం ఇచ్చి చక్కగా పంపించాలి. ఈ కార్యక్రమం అయిన తర్వాత పిల్లలకి ఏదైనా తీపి పదార్థం తినిపించండి. చక్కగా భోగిపళ్ళ రోజు పిల్లలకి మీ పిల్లలకి చక్కగా భోగిపళ్ళను పోయండి. పిల్లలు ఎప్పుడూ ఆరోగ్యంగా, ఆనందంగా, చాలా సంతోషంగా ఉంటారు. అలాగే చివరగా మనం పిల్లల మీద వేసిన ఈ రేగి పళ్ళను, అలాగే ఈ చిల్లర కాయిన్ను, అలాగే ఈ పువ్వులను, ఈ చాక్లెట్ను ఏం చేయాలి అనేది అందరికీ ఒక డౌట్గా ఉంటుంది కదండి. మనము క్లాత్ మీద కూర్చోబెట్టినట్లయితే క్లాత్ మీదే పడతాయి, తొక్కం కాబట్టి అన్నిటినీ క్లాత్తో తీసేసి అంటే పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేసేయండి. అలాగే కింద పడిపోయినట్లయితే చీపురుతో తొడకుండా క్లాత్తో దేంతో దగ్గరగా చేసుకొని అన్నిటినీ తీసి ఎవరి తొక్కని ప్రదేశంలో లేదా గంగలో అయినా కలిపేసుకోవచ్చండి. రేగి పళ్ళను తినకూడదండి, ఎందుకంటే దిష్టికి వాడతాం కాబట్టి అసలు తినకూడదు. గంగలోనే కలిపేయాలండి. కావాలంటే కాయిన్స్ని సపరేట్ చేసి మనం గుడికి గట్టా వెళ్ళేటప్పుడు ఎవరికైనా దానం చేసేస్తే చాలా మంచిదండి. ఇంకా అందరూ కూడా చక్కగా పిల్లలకి భోగిపళ్ళు పోయండి, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.